శరీరంలో ఎక్కడైనా సరే జాయింట్లు వాపులు వస్తుంటాయి. కొంతమంది పెయిన్స్ బాగా ఎక్కువ ఉండి కీళ్ళు కటకట్లాడుతుంటాయి. ఇవన్నీ రావడానికి కారణం యూరిక్ యాసిడ్. టాక్సిన్స్ బాగా పెరిగిపోతాయి బాడీలో. యాసిడిక్, దాన్ని అరగదీయాలంటే యాసిడ్ బాగా రిలీజ్ అవ్వాలి.
ఓకే.
సో యాసిడిక్ అవుతుంది బాడీ. ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, తినటానికి గంట ముందు వేసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఆ టైంలో బాడీ చాలా ఫ్రీగా ఉంటుంది, కడుపులో ఏమి ఉండదు కాబట్టి డైట్ వల్లనే, డైట్ సమస్య వల్లనే ఈ ప్రాబ్లం బాగా ఎక్కువ అవుతుంది. అంటే అవి కూడా క్లియర్ అయిపోతాయి. ఆ ఇన్ఫెక్షన్స్ మీద కూడా పనిచేసే కెపాసిటీ ఉన్న ఒక మూలిక తానికాయ.
ఈ యూరిక్ యాసిడ్ ఎక్కువ అవటం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, అసలు ఎందుకు ఎక్కువ అవుతుంది, దీన్ని మనం నివారించుకోవటం ఎట్లా, ఇలాంటి విషయాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. సో మరి వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద నిపుణులు వెల్లంకి శ్రీనివాసరావు గారు. నమస్కారం సార్.
నమస్కారం.
మన బొటన్ వేలు దగ్గర వాపు వచ్చినట్టు దాంతో చాలా బాధపడుతూ ఉంటారు అసలు. సో అసలు ఇది ఎందుకు వస్తుందండి యూరిక్ యాసిడ్ ప్రాబ్లం అనేది?
ఇవాళ ఎక్కువ సమస్యలు రావడానికి అసలు కారణం డైట్ సరిగ్గా లేకపోవడం. అందులోనూ ఇవాళ ఏమంటే బయటికి వెళ్ళిపోయి బిర్యానీలు తింటాం, నూడిల్స్ తింటాం. ఏదైతే మనకు అరుగుదల తక్కువగా ఉంటుందో, మన బాడీలో 2 అవర్స్ ఉంటుంది ఏదైనా క్లాక్, తిన్న తర్వాత 2 అవర్స్లో మ్యాక్సిమం అరిగిపోతుంది. మాంసం తింటున్నారు, మాంసం అనేది అరుగుదల టైం ఎక్కువ తీసుకుంటుంది. టాక్సిన్స్ బాగా పెరిగిపోతాయి బాడీలో. యాసిడిక్, దాన్ని అరగదీయాలంటే యాసిడ్ బాగా రిలీజ్ అవ్వాలి.
ఓకే.
సో యాసిడిక్ అవుతుంది బాడీ. రక్తంలో యాసిడ్ పెరిగిపోతే అది బాగా శరీరంలో మంటలు రావటం, వాపులు రావటం. ముఖ్యంగా ఇది మనకి ఎక్కడ ఎఫెక్ట్ చూపిస్తుందంటే ఫస్ట్ చూపించేది మనకి యూరిక్ యాసిడ్ పెరిగింది అంటే గౌట్ వస్తుంది. గౌట్ అంటే కాలు యొక్క బొటన వేలు వాపుకు గురవుతుంది. అలాగే దాని లోపల ఉన్న సినోవియల్ ఫ్లూయిడ్స్ క్రిస్టల్స్గా మారిపోతాయి, కల్లుప్పులాగా మారిపోయి గుచ్చుకుంటూ ఉంటాయి. అందువల్ల వాళ్ళకి అక్కడ ఎర్రగా కనిపిస్తూ ఉంటుంది, నొప్పి తెలుస్తుంది నడుస్తుంటే. ఈ సమస్య రావడానికి కారణం, అసలు కారణం ఏంటంటే డైట్ సరిగ్గా లేకపోవడం. డైట్లో సింపుల్గా అరిగిపోయేవి ఆకుకూరలు, కూరగాయలు, ఇగురు కూరలు, గుజ్జు కూరలు లాంటివే తీసుకుంటే ఎక్కువగా ఈ సమస్య తగ్గుతుంది. కానీ ఓన్లీ ఆహారంలోనే ఈ సమస్య తగ్గదు. ఎందుకంటే ఆల్రెడీ వచ్చేసింది సమస్య, వచ్చినాక Medicine compulsory.
ఓకే.
అది ఆయుర్వేదంలో అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయి. యూరిక్ యాసిడ్ తగ్గాలంటే యూరిక్ ఊర్జా చూడండి, ఇది బీ బెటర్ వారి యూరిక్ ఊర్జా. ఊర్జా అనేది ఏంటంటే ఒక విధానం. ఈ మూలికలో ఉన్న శక్తిని ఎక్స్ట్రాక్ట్ చేసి మరింత శక్తివంతంగా తయారు చేసి అప్పుడు అది ఇంకా బాగా పనిచేస్తుంది. సో యూరిక్ యాసిడ్ మీద అంత పవర్ఫుల్గా పనిచేయడానికి దీన్ని శక్తిని బయటికి తీశారు, ఎక్స్ట్రాక్షన్, దాన్ని ఊర్జా అంటారు. ఈ విధానంలో తీసిన ఈ మూలికల ద్వారా యూరిక్ యాసిడ్ అనేది తగ్గిపోతుంది. శరీరంలో ఎక్కడైనా సరే జాయింట్లు వాపులు వస్తుంటాయి, కొంతమంది పెయిన్స్ బాగా ఎక్కువ ఉండి కీళ్ళు కటకట్లాడుతుంటాయి. ఇవన్నీ రావడానికి కారణం యూరిక్ యాసిడ్. ఎప్పుడైతే యూరిక్ యాసిడ్ని కంట్రోల్ చేసామో జాయింట్ పెయిన్స్ తగ్గిపోతాయి, ఫ్లెక్సిబిలిటీ ఆఫ్ బోన్స్ పెరుగుతుంది. అండ్ ఈ గౌట్ సమస్య, కీళ్ళల్లో పెరిగిపోయిన యూరిక్ యాసిడ్స్ అంతా బయటికి వెళ్ళిపోయి ఆ వాపులు నొప్పులు తగ్గిపోయి నార్మల్ అయిపోతాయి. సో ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, తినటానికి గంట ముందు వేసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఆ టైంలో బాడీ చాలా ఫ్రీగా ఉంటుంది, కడుపులో ఏమీ ఉండదు కాబట్టి తినడానికి ఒక గంట ముందు యూరిక్ ఊర్జా ఉదయం ఒకటి, రాత్రిపూట తినడానికి ఒక గంట ముందు కానీ ఇట్లా రెండు సార్లు రోజుకి వేసుకుంటే యూరిక్ యాసిడ్ మీద బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
సో వ్యూవర్స్, డాక్టర్ గారు చెప్పిన విషయాలు విన్నారు కదండి. బీ బెటర్ వారి యూరిక్ యూజ్, ఎవరైతే నిజంగా యూరిక్ ప్రాబ్లమ్స్ తో సఫర్ అవుతున్నారో, యూరిక్ యాసిడ్ గౌట్ సమస్యలతో, వాళ్ళకి ఇది మంచి ప్రోడక్ట్. అండ్ ఇది ఎలా వాడాలి, ఎన్ని క్యాప్సూల్స్ వేసుకోవాలి, అన్ని డీటెయిల్స్ తెలుసుకున్నారు కదా. ఇది అమెజాన్ లో టాప్ సెల్లింగ్ ప్రోడక్ట్ అనమాట. ఇంకా దీనికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు.